పడ్డావు. అమెరికా రాజు అనగా నేను విన్నాను, కానీ కరినేత్రములతో ఎన్నడైనా చూడపోతేనే అని పదిహేళ్లతో నమస్కరించినప్పుడే నీ గుణము చాలా గొప్పదయ్యా.
ఆ. అవునయ్యా. ఆ.
చేతి పైకముతో, నా చేతి పైకముతో నీ చెల్లెని పెళ్లి చేసుకుని వెళ్తాను.
ఆ. ఆ.
చెల్లెకొచ్చిన బాధ లేదు.
అవునా?
మీ తల్లిదండ్రులతో మెప్పించి, నీ చెల్లెని మెప్పించి ఘనముగా పచ్చని పందులు విరపడించి మాకు పెళ్లి చెయ్యండి అయ్యా.
ఆ. ఆ.
అయ్యా పెళ్లి చేసుకోగానే సరిపోదు.
ఆ. ఆ.
ఇగో ఇక్కడ కూర్చున్న మనిషి మందికి అందరికి మనిషికి ఒక ఓసి కోటరు కావాలి.
వాళ్ళు తాగరు.
ఆ తాగేటోళ్ళకే, తాగని థమ్స్అప్ బాటిల్.
అవునా? ఇక సంతోషమని అమెరికా మహారాజు మాట్లాడే మాటలు చాలా సత్యమైన మాటలు మాట్లాడుతున్నాడు. ఇక నా చెల్లెకు వెనక చక్కని సంబంధం వచ్చాది.
అవును.
అమెరికా మహారాజుకు నా చెల్లె బాణవతికైనా ఈడు దగ్గరికి జోడు, జోడు దగ్గరికి వీడు ఉన్నారు. అమెరికా మహారాజును తీసుకొని రగరగరగరగమంటూ తల్లి తండ్రి వద్దకే చేరుకున్నాను.
అవును.
నా తల్లితో ఈ మాట చెప్పాను, నా తండ్రితో ఈ మాట చెప్పగా, ఓ కొడుక నిమ్మోలు మహారాజా, ఇప్పటికీ ఎన్నో సంబంధాలు వచ్చాయి గాని ఒక్క సంబంధం కూడా మనకు కాలేదు.
అవును. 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 కాలేదు.
ఇతను ఎవరో ధర్మదాత ఉన్నాడు మహారాజు.
ఉన్నాడు.
అమెరికా మహారాజు అంటే రాజ్యాలకు దేశాలకు ఏర్పాటైన రాజు ఉన్నాడు.
ఆహా.
అతనికి ఇచ్చి మన నీ చెల్లెను కళ్యాణం ఇస్తున్నామంటే అంతకంటే భాగ్యం మనకి ఎక్కడిదయ్యా అని నా తల్లి తండ్రి మాట తీసుకొని నిమ్మలు కొట్టి నీడలు వేసి, ఆ నిమ్మలు కొట్టినాము ఎమ్మలారా, నీడాలు వేసినాము తల్లులారా,
అవునయ్యా. ఆ. ఆహా. అవును. నీడాలు వేసినాము
ఆ జామాలు కట్టినాము ఎమ్మలారా,
జగల్లు
కట్టినాము తల్లులారా,
జగల్లు కట్టినాము
ఆ మూడు రోజుల పెళ్లి అమ్మలారా, అందమైన తల్లులారా,
ముద్దుల నాగవల్లి ఆ మూడు రోజుల పెళ్లి అమ్మలారు ముద్దుల నాగవల్లి
అగో రంగరంగ వైభోగమే అమ్మలారా,
భువనాన అందమైన చేసినాము
తల్లులారా,
చేసినారు
రంగరంగ వైభవంగా నా చెల్లెలు బాణావతికి అమెరికా మహారాజుకైనా గొప్పగా కళ్యాణం చేశాము.
ఆహా. ప్రియమే.
ఆ కళ్యాణం ఆ పెళ్లికి పోయే ఖర్చు కూడా అమెరికా మహారాజా భరింపుకున్నాడు.
ఆ పవనయ్యా.
అయ్యా అమెరికా మహారాజా, బావా అమెరికా మహారాజా, ఇక అత్తగారి ఇంటికి సాగనింపే సమయం అవుతున్నది.
ఆహా. నీ చెల్లెన్ని పిలిచి
నా చెల్లెతో మాట్లాడి ఇక నీతోటి నేను పంపిస్తానయ్యాని.
ఆడి.
చెల్లెలా భగవంతా. చెల్లెలా బాణవతి, ఇక నా సత్యవంతుడు అమెరికా మహారాజు వచ్చి నిన్ను కళ్యాణం చేసుకున్నాడు.
అవునయ్యా. ఆహా.
ఇక అత్తగారి ఇంటికి వెళ్ళిపోయే సమయం అవుతున్నది చెల్లెలా.
అవునయ్యా.
మనము చూడగా మరి కాని పేదవాళ్ళమైనా గొప్ప శ్రీమంతులకైనా కానీ కోడలుగా వెళ్తున్నావు చెల్లెలా.
ఆహా. అవునయ్యా.
చెల్లెలా భానుమతి, ఈ ఊరిలో ఉన్నప్పుడు నేను నీవు కలిసి పాఠశాలకు వెళ్ళినా ఆ పాఠశాలలో పిల్లలు నన్ను కొట్టవచ్చినా తిట్టవచ్చినా గాని నీవు మరలబడి మాట్లాడావు చెల్లెలా.
ఆహా. ఆ.
అత్తగారి ఇంటికి కొత్త కోడలవై వెళ్ళిపోతున్నావు.
అవునయ్యా.
ఆ అయ్యో మా పైన దయలుంచు చెల్లే చెల్లేలా,
అయ్యో
అయ్యో మమ్మల్ని మరవద్దమ్మా చెల్లేలా,
అయ్యో మమ్మల్ని మరువబోకమ్మా చెల్లెలా.
అయ్యో మేము చూడ పేద వల్లమా చెల్లేలా,
అయ్యో మేము కూడా పేదవాళ్ళమా చెల్లెలా.
నీ కాళ్ళు మొక్కేదాను కరుణ చూపమ్మా చెల్లేలా.
కాలు మొక్కేదాను కరుణ చూపమ్మా చెల్లెలా.
చెల్లెలా, అత్తగారి ఇంటికి వెళ్ళిపోతున్నావు, ఎన్నేని అది మర్స్తావా చెల్లెలా?
అన్నయ్య
అవునయ్యా.
అన్నయ్య, చెరలా ఈ పేదవారింటి బిడ్డవు ఉన్న శ్రీమంతుని కళ్యాణం ఆడావు.
ఆ. ఆ.
ఈ పేదన్నయ్యని మర్చిపోతావా అంటున్నావా అన్నయ్య?
అవును చెల్లెలా.
అవునయ్యా.
బాధ పాడకన్నా దిగులు చెందాకే అన్నయ్యా,
బాధపడకన్నా దిగులు చెందాకే అన్నయ్యా.
ఏ పండుగ వచ్చినా వచ్చిపోతానే అన్నయ్యా.
చెల్లెలా, సంతోషం.
పోతానే
అన్నయ్యో ఏ బాధలు వచ్చినా చూసిపోతానే అన్నయ్యా.
ఏ బాధలొచ్చినా చూసిపోతానే.
అన్నయ్యా మన అమ్మ మన బాబు పదిలమే అన్నా అన్నయ్యా.
అవును చెల్లెలా,
అన్నా మన బాబు కుదరవేన్నా అన్నయ్యా.
పసుపు కుంకుమతో నన్ను సాగనంపే అన్నయ్యా.
నవ్వు నన్ను సాగనంపే అన్నయ్యా.
అన్నయ్యా, శ్రీమంతుని కళ్యాణం ఆడి నిన్ను తోడబుట్టిన తోడు నిన్ను మరుచుంటున్నా అన్నయ్య.
ఆ.
సంతోషం చెల్లెలా.
ఏ పండుగ వచ్చినా వస్తాను, నీకు ఏ బాధలు వచ్చినా నీ బాధలు చూసే చెల్లెనున్నా అన్నయ్య, బాధపడకన్నయ్య.
ఆ.
అవునా చెల్లెలా?
ఆ.
చెల్లెలా, ఈ తల్లిగారి ఇంటికాడ ఉన్నప్పుడు
అవను
ఆ.
ఒక పని చేసినా చెయ్యకున్నా గాని మన తల్లి మన తండ్రి ఏమనుకుంటారు?
అవునయ్యా.
అయ్యో నా బిడ్డ ఈ రోజు చేతనవ్వట్లేదు అందుకే పని చేస్తలేదని చెప్పి తల్లి తండ్రి వాళ్ళు చేస్తున్నారు.
ఆ. ఆహా.
అత్తగారి ఇంటికి కొత్త కోడలపై వెళ్ళిపోతున్నావు కానీ నీకు శాతన కాకుండా కానీ సత్తువ తెచ్చుకొని సాధించి తీరాల చెల్లెలా.
అవునయ్యా. ఆహా.
ఆ కన్నవారికి కొన్నవారికి పేరు దేవమ్మా చెల్లెలా,
వారికి కొండవారికి
అయ్యో పుట్టినింటికి మెట్టినింటికి కీర్తి లేవమ్మా చెల్లెలా.
పేరు లేవమ్మా.
ఓ క్షేమాన వెళ్ళిపోయి
రామ రామ రామ
మా లవానా కదలీరా.
రామ రామ రామ.
చెల్లెలా, ఇక క్షేమాన వెళ్ళిపోయి లాభాన తిరిగి రండి. బావయ్య అమెరికా మహారాజా.
అవను
ఆహా బావయ్య,
బావయ్య, నీ ప్రాదములకి ఇదే వందనాలు బావయ్య.
ఆ అవను
మేముండగా బాధ లేదు, చింతపడకము.
ఆ ఆ
అత్తమ్మ మామయ్య జాగ్రత్త చూసుకోండి.
అవను
సంతోషం బావయ్య, పోయిరండి ఇక.
వెళ్ళి వస్తాము, వెళ్ళి వస్తాము కదా అని చెప్పి
పోయిరండి బావయ్య.
ఆ
రథములో నా కులసతి బాణావతిని తీసుకొని రథములో కూర్చున్నాను.
అవను అవను ఆ
రథమైన వడలుతున్నదేలా
రథమైన వెలుగుతున్న వేళ
ఉత్తరేమి తెగలు దాటినారు,
మాయాదేవి మేడలు దాటినారు,
మానవేది రుకము దాటినారు,
మాయాదేవి వృక్షము దాటినారు,
మునుల వారి కోణము దాటినాము,
వారి కొనము దాటినారు,
అమరావతి నగరము చేరినాము.
అమరావతి నగరము చేరినారు.
రైనా అమరావతి నగరము చేరుకున్నాం.
అవను
అమ్మా దాసిపూలమ్మ,
అవను అవను
కుమారక
వందనములు తల్లి.
ఆ
చల్లగా ఉండండి కుమారక.
అమ్మా,
ఆ
కుమారక
నేను మనగా పది గ్రామాలు మనగా పేదల అష్ట కష్టాలు చూచుటకు వెళ్ళాను.
ఆ
అవను
ఆ
ఏడు చింతల పల్లెలో రతరంగ మహారాజు బిడ్డైన ఈమె భానావతి
ఆ ఆ
ఆ ఆ
నాకు నచ్చాది.
అవను ఆ
అమ్మా, పేదవారి పిల్లలు ఉంటే
ఆ
అవను
శ్రీమంతుని పెళ్లి చేసుకోవాలి.
అవును.
అవను
శ్రీమంతుని అనగా పిల్లలుంటే పేదవారికి ఇస్తే వాళ్ళ కుటుంబాలు ఐకమత్యంగా ఉంటాయి.
ఆ
ఆ
అవను ఆ ఆ ఆ
అమ్మా, ఈమె నీ కోడలవుతాది.
అవును.
ప్రేమతో మనగా ఇంటిలోకి రమ్మనవమ్మా.
మరి అమెరికా మహారాజు పెళ్లి చేసుకొని వచ్చాడు కాబట్టి మరి నివాళి ముట్టించుకొని మరి వగరస్తులు ముట్టించుకొని ఆ తల్లికి మరి అమెరికా మహారాజుకి ఇరువురికి నివాళి ఒడ్డుకొని ఇదిగోండి అమ్మా
ముట్టించి ఆ వడ్డుకొని
ఆ
ఇంటిలోకి వెళ్ళి ఆ దేవాళ్ళ దీప దేవాళ్ళ ఫోటోల కాడ దీపాలు పెట్టి రండమ్మా.
ఆ అవును ఆ
ఎప్పుడు అత్తైనా ఆమె ఉన్నది, తల్లి అయినా ఆమె ఉన్నదని ఆ పువ్వమ్మ చెప్పిన ప్రకారంగా చెంబుతో జలము చేత పట్టి కడప కడిగి కడపకు పసుపు కుంకుమ పెట్టి నా కుడి ప్రాణం ఇంటే పెట్టి ఇంటిలోకి చేరుకున్నాను.
ఆహా అవును ఆ అవునయ్యా ఆ ఆహా అవును.
భానవతి దేవి, నాయులు బోయిలు కాపులు కరణాలు ఎలమలు ఏపలు దొరలు దాతలు అక్షయాలు భక్షయాలైన లక్షల మంది ప్రజలు మన బిడ్డలే.
అవను.
ఈ రాజానికి అధిపతి రాజును, ఈ రాజానికి అధిపతి రాణివి నేవే అని ఆ ఊళ్ళో ఉన్న జనములందరినీ వనిగా పిలనంపి జనమును వనిగా పిలిచి, అయ్యలారా నేను కోరి కళ్యాణమాడాను అని వంద ఏటలు వనిగా వధించి నిండు భోజనము గ్రామ ప్రజలకు వనిగా పెట్టాను.
అవను.
భోజనము, అన్నదానము, వస్త్రదానము, ఆవుదానము చేసి.